వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి హంద్రీనీవా ప్రాజెక్టులో లైనింగ్ పనులు చేస్తే అడ్డుకుంటాం, రైతులతో పోరాటం చేస్తాం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. చివరి ఆయకట్టుకు నీరు చేరాలంటే ఖచ్చితంగా లైనింగ్ అనేది అవసరం. లైనింగ్ వల్ల వృధా అయ్యేటువంటి నీరుని ప్రతి చెరువుకి చేర్చే విధంగా లైనింగ్ ఉపయోగపడుతుంది. నీకు నిజంగా మీ ప్రాంత రైతుల పట్ల ప్రేమ ఉంటే లైనింగ్ చేసిన తర్వాత ప్రతి చెరువుకి నీరిచ్చేది చంద్రబాబు చంద్రబాబు గారి ప్రభుత్వ లక్ష్యం. నీ చెరువులు, నీ నియోజకవర్గంలో చెరువులు నింపాలని అడగండి, కానీ ప్రతి గ్రామంలో ఉన్న చెరువుకి నీరు లభించడం వల్ల సాగునీరు కానీ తాగునీరుకి కానీ ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండదు, రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండదు. మడకశిర బ్రాంచ్ కెనాల్ చిట్ట చివరి ఆయకట్టు ఉమ్మడి జిల్లాలో లైనింగ్ పనులు లేక లైనింగ్ లేకపోవడం వల్ల చివరను చివరనున్నటువంటి మా ఆయకట్లకి, మా చెరువులకి నీరు రావడం చాలా కష్టం. లైనింగ్ ఉంటే ప్రభుత్వం అనుకున్న లక్ష్యం అన్ని చెరువులకి నీరు ఇవ్వాలి, ప్రతి ఎకరాకి నీరు ఇవ్వాలనే లక్ష్యం నెరవేరుతుంది. ఈ పనులు చేస్తే అడ్డుకుంటాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క నీటి చుక్కను కూడా హంద్రీనీవా ద్వారా తీసుకురాలేకపోయారు. లాస్ట్కి జంగిల్ క్లియరెన్స్ కూడా చేయలేకపోయారు, ఒక్క రూపాయి వర్క్ చేయలేకపోయారు. లైనింగ్ పనులు మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో టెండర్ పిలవడం జరిగింది. అప్పట్లో కాంట్రాక్టర్లు ఒకరో ఇద్దరు వచ్చినట్టు గుర్తు, పనికి కూడా భూమి పూజ ఏదో చేసినట్టు గుర్తుంది. మీ మీద నమ్మకం లేక అవి చేయలే. అంటే మీ ముఖ్యమంత్రి ఏ ఉద్దేశంతో లైనింగ్ పనులకు టెండర్లకు పిలిచారు? రెండు వేల పదిహేడులో ఉరవకొండలో రైతు దీక్ష ప్రాజెక్టుల కోసం దీక్ష చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు సంవత్సరాలు అధికారంలోకి వస్తా హంద్రీ హంద్రీనీవాని పూర్తి చేసి ప్రతి చెరువుకి నీరిస్తానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. హంద్రీనీవాను పూర్తి చేయడం ఏమో కానీ కనీసం రాష్ట్రంలో ఒక్క సాగునీటి ప్రాజెక్టును కూడా ముఖ్యమంత్రి స్థాయిలో సందర్శించినటువంటి పాపం లేదు. సాగునీటి వ్యవస్థని, ప్రాజెక్టులని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, నీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే నీకు ఎన్ని చెరువులు ఉన్నాయి, నీకు ఎంత ఆయకట్టు ఉంది, నీ నియోజకవర్గానికి ఎంత నీరు కావాలి అనేది నువ్వు మీ స్థానిక శాసనసభ్యురాలు కానీ అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ విన్నవించి కాలువలు కానీ, కేసీ కెనాల్ కాలువలు కానీ, తెలుగు గంగా ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ లైనింగ్ పూర్తి చేసినటువంటి ప్రాజెక్టులు. లైనింగ్ పూర్తి అయినాయి కాబట్టే ప్రతి ఆయకట్టుకి, చిట్ట చివరనున్న ఆయకట్టుకి నీరుని సులభంగా పంపించడం జరుగుతుంది. ప్రతి చెరువుకి నీరు ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రభుత్వంలో లాగా నీటి ప్రాజెక్టులని కాంట్రాక్టుల కోసం, కాసుల కోసం చంద్రబాబు గారి ప్రభుత్వంలో జరగవు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట ఇవ్వకపోయినా పట్టుసీమని అసెంబ్లీలో అనౌన్స్ చేసి దాదాపు సంవత్సర కాలంలో పట్టుసీమను పూర్తి చేసి లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఇలా చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి కనీసం ఒక పిల్లకాలు తవ్వించినటువంటి పరిస్థితి కూడా లేదు. సాగునీటి వ్యవస్థని, ప్రాజెక్టులని పూర్తిగా నిర్వీర్యం చేసి రైతుల్ని సర్వనాశనం చేసినటువంటి ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి పార్టీలో ఉండి ఈరోజు రైతుల పక్షాన మాట్లాడేటువంటి నైతిక హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. ముఖ్యంగా వైసీపీ రాప్తాడు మాజీ ఎమ్మెల్యేకి అస్సలు లేదు. ఇతనివన్నీ ఉడత ఊపులు. గతంలో పరిటాల సునీత గారు గెలిస్తే మీసం తీసేసుకుంటానని లైవ్లో సవాల్ చేసినటువంటి ప్రకాష్ రెడ్డి ఈరోజు పాపం అతని ఉనికి కోసం ఆరాటం అనిపిస్తూ ఉంది. ఏదో రెండు మూడు పేర్లు వినపడతాయి, రాప్తాడు నుంచి ఇన్ఛార్జిగా తొలగించి ఇతరులకు ఎవరికో ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి తరుణంలో తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో రైతుల మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఒక క్షణం కూడా పేపర్ చూడకుండా ప్రెస్ మీట్ పెట్టలేక రైతుల మీద నీకు ఎంత చిత్తశుద్ధి ఉందో అక్కడే అర్థమవుతుంది. కనీసం అది చూసైనా చదవాలి కదా ప్రకాష్ రెడ్డి గారు. నీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే గత ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవా మీద మీరు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత? పుంగనూరికి పెద్దిరెడ్డి నీళ్లు తీసుకుపోతా ఉంటే ఆపలేని చవటలు దద్దమ్మలు ఈరోజు మీరు మాట్లాడుతా ఉన్నారా? లైనింగ్ పనులు పూర్తి చేస్తాం. అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతుల్ని ఆదుకునేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ప్రతి చెరువుకి నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు రాబోతా ఉంది. లైనింగ్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పది ఎకరాలకు, పది కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లకు భూగర్భ జలాలు పెరుగుతాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. అదే లైనింగ్ ద్వారా ప్రతి చెరువుకి నీ నియోజకవర్గంలో నీళ్లు తెప్పించుకోగలిగితే రైతులు సస్యశ్యామలంగా ఉంటారు. రైతులు ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. ఇటు ఇటువంటి అధికారంలో లేనప్పుడు రైతుల పక్షాన ప్రేమను చూపిస్తూ ప్రేమను నటిస్తున్నటువంటి ఇటువంటి రైతు ద్రోహుల్ని, హంద్రీనీవా ద్రోహుల్ని ఈ జిల్లా ఉమ్మడి జిల్లా ఎడారి కావడానికి కారణమైనటువంటి వీళ్లను అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతులు నమ్మేటువంటి పరిస్థితి లేదు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా, మీసంతో వచ్చినా, మీసం తీసేసి వచ్చినా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో అనంతపురం ఉమ్మడి జిల్లా రైతులు లేరని సందర్భంగా తెలియజేస్తూ, హంద్రీనీవా జగన్మోహన్ రెడ్డి చివరి ప్లీన ప్లీనరీలో పంతొమ్మిదిలో జరిగినటువంటి ప్లీనరీలో చెప్పినటువంటి మాటలు కానీ, లేదా సాగునీటి ప్రాజెక్టుల కోసం ప్రతిపక్ష నేతగా మాట్లాడినటువంటి మాటలు కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కసారైనా ఏ ఒక్క ప్రాజెక్టు మీద ముఖ్యమంత్రి హోదాలో సమీక్ష చేసినటువంటి పరిస్థితి, ఫీల్డ్కు దేవుడు ఎరుగు సమీక్ష చేసినటువంటి పరిస్థితి ఉందా? నిర్వీర్యం చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హంద్రీనీవా పనులు మొదలయ్యాయి. కుప్పంలో కుప్పం గురించి మాట్లాడుతున్నారు. కుప్పంలో ఒక హైడ్రామా గత ప్రభుత్వం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి మరి అమాయకుడా, లేకపోతే గత ముఖ్యమంత్రి అమాయకుడా, లేకపోతే అధికారులు మోసం చేశారా, ప్రభుత్వం నాటకం ఆడిందా? కుప్పంకు పోయి హంద్రీనీవా నీళ్లు జలాలు రిలీజ్ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రారంభిస్తే రెండో రోజు అక్కడ వేసినటువంటి షెట్టు లాంటి సినిమా షెట్ లాంటి వాటిని ధ్వంసం ధ్వంసం అవడం జరిగింది. అంటే ఒక్క హాఫ్ టీఎంసీ నీళ్లు కూడా హంద్రీనీవాలో తీసుకు రాలేనటువంటి మీరు మాట్లాడేటువంటి ఉత్తర ప్రగల్భాలకి, మీరు మాట్లాడేటువంటి పగటి వేషాలకి అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతులు నమ్మరని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గన్నవరం మాజీ శాసనసభ్యుడు వంశీ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇది కక్ష సాధింపు చర్య, చంద్రబాబు గారి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కక్ష సాధింపుతో వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కక్ష సాధింపు చర్య చంద్రబాబు గారి ప్రభుత్వం చేపడితే ఈరోజు అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది. వంశీ కానీ, పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు జోగి రమేష్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు ఎప్పుడో ఊసలు లెక్క పెట్టేటువంటి వాళ్ళు. చంద్రబాబు గారి ప్రభుత్వం చట్టాన్ని గౌరవించేటువంటి ప్రభుత్వం, రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి ప్రభుత్వం. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టం ముందు ఉండాల్సిందే. రాబోయే రోజుల్లో ఇంకా అధికారం ఉంది కదా అని అహంకారంతో వ్యవహరించినటువంటి వాళ్ళు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అవినీతి చేసినటువంటి వాళ్ళు, ప్రజల్ని హింసించినటువంటి వాళ్ళు, ఆ రోజు వ్యవహరించినటువంటి తీరు, భాష ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడతారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ కక్ష సాధింపు కాదని చెప్పి ఈ సందర్భంగా దళితుణ్ణి తెలుగుదేశం పార్టీ ఆఫీసుకి నిప్పు పెట్టి దుండగుల్ని రౌడీల్ని పంపించి దాడి చేయించి సత్యవర్ధన్ అనే సత్యవర్ధన్ అనే ఒక దళితుణ్ణి కిడ్నాప్ చేసి కేసు ఉపసంహరించుకోకపోతే చంపుతామని బెదిరిస్తే, ఇది అతను కేసు పెడితే అరెస్ట్ చేస్తే ఇది కక్ష సాధింపు ఎలా అవుతుంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన చర్యలు ఉండవేమో కానీ చంద్రబాబు గారి ప్రభుత్వంలో దళితులు జోలికొస్తే వంశీనా వాళ్ళ ఇంకొకరా ఇంకొకరా అని చూసేటువంటి పరిస్థితి ఉండదు. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇంకా కొంతమంది ఆ రోజు అధికారం ఉంది కదా అని విర్రవీగినటువంటి ప్రతి ఒక్కరూ జైలుకు వెళ్ళక తప్పదు. మీరు చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు.